Thank you.
CM sir.
Thank you.
CM sir. జై చంద్రబాబు తాత. Thank you JPR.
నా పేరు సుశీలాబాయ్. నాకు ముగ్గురు పిల్లలు. వాళ్ళకి తల్లికి వందనం డబ్బులు పడ్డాయి. సీఎం చంద్రబాబు నాయుడుకి, లోకేష్ బాబుకి, పవన్ కళ్యాణ్ కి, బ్రహ్మారెడ్డికి ధన్యవాదాలు. ఈ టైంలో నాకు డబ్బులు పడ్డాయి, నా పిల్లలకి చాలా సంతోషం.
నా పేరు రతనీబాయి. ముగ్గురు పిల్లలు. తల్లి వందనం డబ్బులు పడ్డాయి. ఈ కరువు కాలంలో 40,000 తీసుకున్నాం. చంద్రబాబు అన్నకి, లోకేష్ అన్నకి, పవన్ కళ్యాణ్ అన్నకి, జూలకంటి బ్రహ్మారెడ్డి అన్నకి.
ఈ కరువు కాలంలో మాకు డబ్బులు పడ్డాయి, బాగా సంతోషంగా ఉంది. తల్లికి వందనం కింద చాలా సంతోషంగా ఉంది. చంద్రబాబు నాయుడు గారికి, జూలకంటి బ్రహ్మారెడ్డికి నమస్కారం.
మాచర్ల నియోజకవర్గం, మంచికల గ్రామం. మాకు ముగ్గురు పిల్లలు. ముగ్గురు పిల్లలకి తల్లికి వందనం పడ్డాయి. సీఎం గారికి, నారా లోకేష్ బాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, జూలకంటి బ్రహ్మారెడ్డి గారికి ధన్యవాదాలు. స్కూల్కి కాసిన ఖర్చు కావట్లే ఇప్పుడు ఈ టైంలో. ఈ టైంలో ఆయన అందించడం అంటే మాకు ఏదైనా పండగ అందించినట్టు.
తల్లికి వందనం డబ్బులు పడ్డందుకు మాకు చాలా సంతోషంగా ఉందండి. పోయినసారి ఒక్కరికే పడ్డాయి, ఇప్పుడు ముగ్గురికి పడ్డందుకు ఆనందంగా ఉంది.
Thank you Julakanti Brahma Reddy.
నా పేరు వేముల చిన్ని. తల్లికి వందనం కింద మా ముగ్గురికి డబ్బులు పడ్డాయి. మా ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి గారికి ధన్యవాదాలు.
Thank you Brahma Reddy తాత.
చాలా సంతోషంగా ఉంది. మా నియోజకవర్గ జూలకంటి బ్రహ్మానందం గారికి మా హృదయపూర్వక నమస్కారాలు.
ఇప్పుడైతే చాలా సంతోషంగా ఉంది మా ముగ్గురు పిల్లలు పడ్డందుకు. చంద్రబాబు నాయుడు ఈ డబ్బులు ఇవ్వడం వల్ల చాలా సంతోషంగా ఉంది, చాలా భరోసాగా ఉంది మాకు.
మాకు తల్లికి వందనం పైసలు ముగ్గురు పిల్లలకు పడ్డాయి. పోయినసారి ఒక్కరికి పడ్డాయి, ఈసారి ముగ్గురికి పడ్డాయి. ప్రత్యేకంగా మా ఎమ్మెల్యే బ్రహ్మారెడ్డి గారికి ధన్యవాదాలు.
మా ముగ్గురు పిల్లలకి పోయిన జగన్ ప్రభుత్వంలో ఒకరికే పడ్డాయి, ఈ ప్రభుత్వంలో మాకు ముగ్గురు పడ్డాయి. ధన్యవాదాలు. మాకు చాలా ఆనందంగా ఉంది పడ్డందుకు. మాకు చాలా ఖర్చు కూడా తక్కువ ఉంది. మా ఎమ్మెల్యే బ్రహ్మారెడ్డికి ధన్యవాదాలు.
మాచర్ల నియోజకవర్గం మాది, మంచికల గ్రామం, బత్తుల ముక్కంటి. ముగ్గురు ఆడపిల్లలు, తల్లికి వందనం ముగ్గురికి పడ్డాయి. పోయిన ప్రభుత్వంలో ఒక అమ్మాయికే పడ్డది వైసీపీ ప్రభుత్వంలో. చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి, జూలకంటి బ్రహ్మారెడ్డి గారికి ధన్యవాదాలు.